మా జామ చెట్టులో జామకాయలు కోస్తున్నాను చూడండి.
జారుతుంది అక్కడ.
ఇంకా పిందెలు ఉన్నాయా? పది రోజులకి
ఇంకా పిందలే బొందలు ఇంకా నీకు నిలవ ఉండవు. మొన్న యాభై కాయలు కోసి ఒక ఆడాలకు కోసేసి ఏం చేస్తాం, పుచ్చిపోతుంది.
ఎప్పుడు నిన్న కోసావా యాభై కాయలు?
మొన్న ఐదారు
తయారైపోయింది కాయ.
కానీ కాదు, ఈ కాగదమ్మా ఈ డామేజ్ గట్ట వస్తుంది డామేజ్.
అది వైరస్. అది కొన్ని రోజులు ఉంటే ఒక నాలుగైదు సంవత్సరాలు చెట్టు కాయ వచ్చేప్పటికి కాయలో ఒక్కొక్క కాయలో తేడా వస్తుంది, ఎందుకో మరి.
తోటలు వేసిన వాళ్ళంతా తోటలు వేసిన వాళ్ళంతా ఏడుస్తున్నారు ఇట్ట పుచ్చులు.
అందుకే మనం అక్కడ జామ చెట్లు తీసేసింది వైరస్ రావటం వల్ల. కాయ టేస్ట్ బాగుంటుంది కానీ రుచి చాలా బాగుంటుంది.
అవి బాగున్నాయి. నిన్న నేను
మొన్న నేను కాశీ పట్టుకెళ్తే అందరూ తిన్నారు, వచ్చేదాకా ఉన్నాయి మాకు.
నిన్న చిలకలు మొదలెట్టేసి
చిలకలు మొదలు పెడితే ఆగవుగా.
ఆగు నిన్న బండి నిన్న దాకా ఎట్టగొట్ట కాశాము.
కొంచెం దోరగా ఉన్న కాయలు అట్టు పెట్టు.
ఏముండవు నీకు, ఏముండవమ్మా.
ఉండవా?
చిన్నబాబుకు మొన్న ఇరవై కాయలు పెంచి పెడితే ఆడు అక్కడ ఉండి ఆడికి అందరికి తలపోతుంది.
అదే అన్నిటికన్నా మంచిది కదా.
నాలుగు రోజులకి అన్నీ వాళ్ళన్నా పోతాయి, కొన్ని ఉన్నా పోతాయి.
చాలా ఉన్నాయి, వందకాయ వచ్చేట్టు ఉన్నాయి, ఆ చివరి కూడా ఉన్నాయి చెట్లు.
ఉన్నాయి ఉన్నాయి చాలా ఉన్నాయి.
నేను నువ్వు కొయ్యలేవులే, బోస్ గారు కొత్తారా?
ఈ పక్క ఏగ పక్క ఏగ కోసింది
ఒక పక్కనే కోసావు కొంచెం. ఆ చెట్లను కూడా చాలా కాయలు ఉన్నాయి.
అదే ఎక్కువ కోసామన్నా పోయి ఆడాలిపోతుంది.
కొట్టేస్తున్నాయి చిలకలు కూడా బాగా కొట్టేస్తున్నాయి.
ఎట్టెట్టే హెల్తీలో అమ్మలే పచ్చి గట్టిగా ఉండకాయే మంచిది.
అసలు ఎంత బాగుంటుందో ఆ కాయ, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది.
ఇది బాగా మెత్తగా కన్నా గట్టిగా ఉండకాయే పుచ్చుండదు.
అవును.
ఇదిగో పట్టురా, పాలు పట్టరా ముందు. పాలు ఎక్కువ లేవు, అయిపోతాయో. దా తర్వాత కొద్దు వెళ్ళరా.
నేను ఎక్కడికి వస్తాను
బోస్ గారు కోస్తారులే, వదిలేసి.
వస్తే ఏ ఊరినే మరి
ఇప్పుడు మరి నువ్వు అక్కడ అరటి చెట్లు పెడితే ఆ దొడ్లో నీళ్లు ఎట్లా పైపు వెళ్తుందా?
అయ్యే
ఇంకో పైపు కూడా ఉంది కొత్తది లోపల, మీ లోపల.
అయ్యే బొత్తి.
నీళ్ళు లేకుండా బతుకుతాయా?
అందుకే నాలుగు రోజుల నుంచి పోతే ఇప్పుడు మీరు ఉంటారు, రెండు రోజులు పోతారులేమని అనుకున్నా.
ఎందుకు పోసినప్పుడు ఎక్కువ పోసి పెడితే వారం రోజులు వాటికి నీళ్ళు ఇదేముంది. ఇది గుమ్మడి చెట్టు అయితే అక్కడ ఆస్ట్రేలియాలో తెచ్చిన గుమ్మడి చెట్టు. ఇది పెద్ద కాయలు వస్తాయి, మరి చూడాలి.
ఏమన్నా ఏమవుతాయో చూద్దాం.
గోడ మీద బాకీ చక్కడెందుకు?
ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి.
అదంతా మళ్ళీ మూసుకుపోతుంది కదా పాకితే.
ఏమో ముప్పై కళ్ళ ఇంటికి వెళ్ళే మనిషి సచ్చిన.
ఏంటది? అవి పీకేసి, ఆ ఎర్ర తోటకూర బాగాలేదు, పుచ్చులాగా వచ్చింది. బాగా పీకేసి ఆ టమాటాలు పెట్టేసి. నే మొయ్యలేవు, అక్కడ పెట్టు, తర్వాత పైకి పెట్టవచ్చు. అక్కడ పెట్టేసి తర్వాత నువ్వు పైకి ఎక్కు ముందు. నువ్వు పైకి పోదా, నేను తీసుకొస్తాను ఆ బకెట్. అక్కడ పెట్టి.
ఇగో ఇగో పట్టురా పాలు.
చూడండి ఫ్రెండ్స్, మా దాంట్లో జామకాయలు.